ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమగురుభ్యో నమః. ఓం శ్రీ పరంపర గురుభ్యో నమః. శివాయ గురవే నమః. నా ఆత్మీయ ఆత్మబంధువులందరికీ కూడా నా యొక్క నమస్కారములు. కాలభైరవం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున కాలభైరవం అనేటటువంటి కార్యక్రమం దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించడం జరుగుతుంది. దీని ద్వారా మేము కాలభైరవ స్వామి గురించి ఇంత గొప్పగా మేము ఎప్పుడూ తెలుసుకునలేదు, ఇంత మహత్యముందా స్వామివారిలో అనేటటువంటి వాళ్ళు చాలామంది అడగడం జరుగుతుంది నన్ను. నేను చెప్తున్న వారందరికీ కూడా కాలభైరవ స్వామి అంటే కేవలము ఏదో kalabhairava ashtakam చదవడం కాదు. కాలభైరవ స్వామికి సంబంధించినటువంటి చరిత్ర, కాలభైరవ స్వామికి సంబంధించినటువంటి ఉపాసన, కాలభైరవ స్వామికి సంబంధించిన సాధన, ఇవన్నీ కూడా విపరీతమైనటువంటి శక్తితో కూడుకున్నటువంటివి. నేను వారందరికీ కూడా చెప్తాను. అంటే విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళెందరో వారికి ఉన్నటువంటి జీవిత సమస్యలలో అనేక రకాల ఇబ్బందులు అనుభవించడం వారు చూశారు. నేను కేవలం వారు నన్ను చూడడం కానీ నేను వారిని చూడడం కానీ లేదు, అయినా కూడా ఫోన్లో కానీ లేదంటే కేవలం ఈమెయిల్ ద్వారా అమ్మ మీకు ఈ సమస్య ఉంది అని మీరు చెప్తున్నారు కాబట్టి ఈ సమస్యకు కాలభైరవ స్వామి తత్వం ప్రకారము ఈ యొక్క మంత్రాన్ని మీరు జపం చేయండి, ఈ యొక్క పారాయణం జపం చేయండి అని కేవలం ఒక మాట చెప్పడంతోనే వారు దాన్ని భక్తితో, విశ్వాసంతో, శ్రద్ధతో చేయడం ప్రారంభించారు. వారు చేసిన ముప్పై రోజులలో రెండు నెలలు మూడు నెలల లోపులోనే వారు ఏ కార్యక్రమం కోసం వారు వేచి చూస్తున్నారో ఏండ్ల తరబడి ఎన్ని పనులైతే పెండింగ్లో ఉన్నాయో అవన్నిటికి మార్గం సుగమం అవడమే కాకుండా వారి జీవితంలో, వారి మోహంలో, వారి కుటుంబంలో ఆనందాన్ని నేను చూడడం, వారు ఆ యొక్క ఆత్మీయత ఆనందం నాతో పంచుకోవడం నేను చాలా గమనించాను. అంటే కేవలం ఇక్కడ డబ్బు అనేటటువంటి ప్రతిపాదిక లేనటువంటి సాధన ఏదైనా ఉంది అంటే ఈ ప్రపంచంలో అది కేవలం కాలభైరవ స్వామి యొక్క మంత్రము, కాలభైరవ స్వామి యొక్క సాధన.
ఈ స్వామి యొక్క సాధనలో ఉన్నటువంటి మహత్యం ఏంటయ్యా అంటే, ఈ స్వామి సాక్షాత్తు పరమేశ్వరుని యొక్క ముఖం నుంచి మార్గశిర మాస బహుళ అష్టమి మధ్యాహ్న సమయంలో బ్రహ్మదేవుని యొక్క అహంభావమును అలాగే అతని యొక్క అహంకారమును పారద్రోలడం కోసము పరమేశ్వరుని నుంచి ఉద్భవించినటువంటి శక్తి స్వరూప తత్వమే కాలభైరవుడు. కాలభైరవుడు అనగానే మనకు అర్థమవుతుంది, అయ్యో భైరవుడా, మీరు భైరవుడికి సంబంధించిన ఆరాధన చేస్తున్నారా అనేటటువంటి అపోహలు చాలా ఉన్నాయి మనకి. వీరందరికీ నేను చెప్తాను, భైరవ అంటే భరవ, భయంకరమైనటువంటి రవములు చేసేవాడు. అంటే భయంకరమైన రవములు అంటే, రవము అంటే శబ్దము. రవము ఎవరి పట్ల? పాపాత్ముల పట్ల, దుర్మార్గుల పట్ల. ఎవరైతే సమాజానికి, సమాజంలో ఉన్నటువంటి ధర్మ పరువులకు, న్యాయపరువులకు అన్యాయం చేస్తున్నారో, దుఃఖాన్ని కలిగిస్తున్నారో, కుట్రలో ఇరికిస్తున్నారో వారందరి పాలిట కూడా సింహ స్వప్నంలాగా వారి యొక్క దృష్టిని, వారి యొక్క బుద్ధిని వీళ్ళ వైపుకు రాకుండా ఉండేటటువంటి సాధన ఏ యొక్క kalabhairava sadhana. నేను చూసాను రాజకీయ సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళు, అలాగే వ్యాపార సంస్థలు, కోట్ల రూపాయల వ్యాపారాలు చేసేటటువంటి పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు, అలాగే ఈ యొక్క ట్రస్టులు, చారిటబుల్ ట్రస్టులు, ఫౌండేషన్స్ నడిపేవాళ్ళు, ప్రజా సంక్షేమ సంబంధించినటువంటి కార్యక్రమాలు చేసేవాళ్ళని నేను చాలామందిని చూశాను. కేవలం వారు పైకి ఎలాంటి పూజలు చేయరు, లోపల మాత్రము మానసికంగా కాలభైరవ స్వామికి సంబంధించినటువంటి మంత్ర జపాన్ని చేస్తూ ఉంటారు. పైకి వారి గుడికి వెళ్ళడం, రకరకాల ప్రదక్షిణ చేయడం, రకరకాల ఆరాధన చేయడం ఏమీ ఉండదు. వారు కూడా మనలాగే సర్వసాధారణంగా కనిపిస్తారు. కానీ వారిలో ఎప్పుడు కూడా ఏదో ఒక నూతనోత్సాహం కలుగుతూ ఉంటుంది, ఒక ఆనందం. వారు జనాలందరితో మమేకమవుతూ ఉంటారు. వారి మాటను అందరూ శిరసావహిస్తూ ఉంటారు. వారు చెప్పింది మాట వేదంలాగా పనిచేస్తుంది. దీని వెనకాలన్నటువంటి ఆ అద్భుతమైన శక్తే kalabhairava mantram. నేను చెప్తాను, ప్రపంచవ్యాప్తంగా ఎవరైతే ఈ యొక్క కాలభైరవ స్వామిని ఆరాధన చేస్తున్నారో వారికి ఎలాంటి బాహ్య పటాలు ఉండవు. వారు కేవలం ప్రశాంతంగా సామాన్య జనాల్లో కలిసిపోయి చేస్తూ ఉంటారు. ఈ యొక్క kalabhairava sadhana ద్వారా మన జీవితంలో మనం ఎలాంటి లాభాన్ని పొందొచ్చు అంటే, ఉదాహరణకు మనం జన్మించిన దగ్గర నుంచి చివరి వరకు కూడా బాలారిష్ట దోషాల నుంచి మొదలు యవ్వనంలో ఎదురయ్యేటటువంటి కొంతమంది స్నేహితుల వల్ల, అనుమానాస్పదమైనటువంటి వ్యక్తుల వల్ల, అలాగే మనకు మాయ మాటలు చెప్పి మన యొక్క జీవితాన్ని తప్పుడు మార్గంలో నడిపించాలనేటువంటి కుట్రదారుల వల్ల, వివాహానికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో వివాహమైన తర్వాత భార్యాభర్తల మధ్య అన్యోన్యత, సంతానం కలిగిన తర్వాత సంతానంతో వారికి ఉన్నటువంటి అవినాభావ సంబంధం, ప్రేమ ఆప్యాయత, సంతానం పుట్టిన తర్వాత సంతానానికి సంబంధించినటువంటి కోరికలు నెరవేర్చడం, ఆ కోరికలు నెరవేర్చడంలో వచ్చేటటువంటి సమస్యలు, అలాగే మానసిక బాధలు, ఇవన్నీ కూడా మన జీవితంలో అనుభవించేటటువంటి సకల అరిష్టాలను కూడా పోగొట్టేటటువంటి కాలస్వరూపుడు, కాలాతీతుడు, కాల కంటకుడు అయినటువంటి శక్తి స్వరూపము ఎవరయ్యా అంటే భైరవుడు. ఈ యొక్క భైరవుడి యొక్క తత్వం ఏంటయ్యా అంటే కేవలము మంత్ర సాధన చేయడం ద్వారా ఆ స్వామి యొక్క అనుగ్రహానికి మనం పాత్రులవ్వచ్చు. కేవలం మంత్రం. ఇదే ఆడవారికి అయితే మాత్రం, స్త్రీలకైతే మాత్రము చాలా సునాయాసంగా ఆ కాలభైరవ స్వామి వారి యొక్క ఆశీస్సులు లభిస్తాయి. ఎందుకంటే వారు ఉదయం నుంచి సాయంత్రం వరకు వారి యొక్క కోరిక, వారి యొక్క మనసు ఏ విధంగా ఉంటుందయ్యా అంటే, నా భర్తకి సమయానికి వండి పెట్టాలి, నా పిల్లలకు మంచి చదువు చెప్పించాలి, వారిని ఒక మంచి స్థితిలో ఉంచాలి, వారి గౌరవాన్ని సంపాదించి పెట్టాలి, వారి జీవితాన్ని అద్భుతమైనటువంటి విధానంలో రూపుదిద్దుకునేలాగా చర్యలు తీసుకోవాలనేటువంటి కోరిక ఆ తల్లికి ఉంటుంది. ఆ తల్లికి కావలసినటువంటి శక్తి ఎవరిస్తారయ్యా అంటే భైరవుడిస్తారు. ఆమె వంట చేస్తున్నంతసేపు పిల్లలకు చెప్పేటటువంటి ప్రతి విషయంలో కూడా, ఏ పని చేస్తున్నా కూడా ఈ యొక్క కాలభైరవ స్వామి వారి యొక్క మంత్రాన్ని జపం చేయడం ద్వారా ఆమెకు ఆ కుటుంబంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఆమె ఎంత కష్టతరమైనటువంటి సమస్య అయినా కూడా సునాయాసంగా చేసేటటువంటి శక్తి కేవలము కాలభైరవుడి ద్వారా మాత్రమే వస్తుంది. ఎందుకు అంటే కాలభైరవుడు దిగంబరుడు, అష్టదిక్కులకు అధిపతి, నవగ్రహ అంతరిక్ష అధిదేవత, నవగ్రహాలను తన యొక్క గుప్పెట్లో ఉంచుకున్నటువంటి శక్తి కాలకంఠుడు, కాలభైరవుడు. ఏ గ్రహానికైనా సరే, నవగ్రహాలలో ఏ గ్రహ దోషమున్నా కూడా కేవలం కాలభైరవ స్వామికి సంబంధించినటువంటి ఆరాధన, జపం, కవచం చేయడం ద్వారా శీఘ్రగతిన వారి జీవితంలో అద్భుతాలు జరుగుతాయని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే మేము చూడడం జరిగింది. అలా మాకులా ఈ యొక్క కాలభైరవ తత్వాన్ని ప్రచారం చేస్తున్నటువంటి ఎందరో చూశారు. మీ ఇంటిలో మీరే స్వయంగా కాలభైరవ స్వామి మంత్రాన్ని జపం చేసుకోండి. దీనికి ఎలాంటి భేదాలు లేవు, ఎలాంటి వర్గ విభేదాలు లేవు. స్త్రీలు, పురుషులు, పిల్లలు, పెద్దలు, కుల మతాలకు అతీతంగా అందరూ కూడా వారిలో ఉన్నటువంటి శక్తిని, అంటే వారిలో ఉన్న శక్తి అంటే ఈ ప్రపంచంలో మనమందరము కూడా ఆ యొక్క పరమాత్మని యొక్క బిడ్డలం, ఆయన యొక్క బంధువులం మనందరం కూడా. మనలో తప్పకుండా శక్తి ఉంటుంది, కానీ ఆ శక్తిని మనం తెలుసుకోకపోవడం వలనే ఎక్కువగా సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ యొక్క శక్తి ఎలా తెలుసుకోవాలి అంటే, ఉదాహరణకి ఆకాశంలో మనకి కారు మబ్బులు వేస్తూ ఉంటాయి. అంటే ఆ సమయంలో కూడా సూర్యభగవానుడు నిత్యం తన యొక్క కిరణాలను ఈ భూమిపైన ప్రసరింపచేస్తూ ఉంటాడు. కానీ కొన్ని నిమిషాల పాటు ఈ యొక్క కారు మేఘాలలో ఆ యొక్క సూర్యబింబం మనకి భూమికి కనిపించదు. సూర్యబింబం ప్రతికి ప్రతిబింబాలు మనకి కనిపించినంత మాత్రం సూర్యభగవానుడు లేడని చెప్పడం తప్పు, ఆయన అలాగే ఉంటాడు. ఈ యొక్క మలినంతో కూడినటువంటి మబ్బులు, ఈ యొక్క మేఘాలు ఎప్పుడైతే పక్కకు తప్పుకున్నాయో మళ్ళీ ఆయన యొక్క ప్రకాశవంతమైనటువంటి శక్తి ఈ యొక్క భూమికి చేరుతుంది. అలాగే నీలో ఉన్నటువంటి శక్తి, నీలో ఉన్నటువంటి యుక్తి, నీలో ఉన్నటువంటి సామర్థ్యం, ఇవన్నీ కూడా నువ్వు గుర్తించడం ద్వారా నీ యొక్క కుటుంబానికి చేసుకోవలసినటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా ఈ సమాజంలో నీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి సామర్థ్యాన్ని పొందాలి అంటే దానికి సులువైన, తేలికైన, డబ్బుతో ఖర్చు లేనటువంటి అత్యుత్తమమైనటువంటి సాధనయే, పూజయే kalabhairava puja. ఈ కాలానికి అధిపతి ఎవరయ్యా అంటే కాలభైరవుడు. కాలము అతని యొక్క గుప్పెట్లో ఉంటుంది. కాలాన్ని కూడా ఆయన శాసించగలడు. అంటే ఎవరైతే ఈ యొక్క కాలభైరవ స్వామి యొక్క ప్రసన్నత పొందగలుగుతారో వారు వారి వారి కాలంలో పోగొట్టుకున్నటువంటి ఆస్తి, అలాగే అభివృద్ధి, ఆనందం, ఇవన్నీ కూడా తిరిగి ఇచ్చేటటువంటి శక్తి స్వరూపమే కాలభైరవుడు. ఈయన ఎనిమిది దిక్కుల్లో కూడా ఎనిమిది తత్వాలతో కూడుకొని ఉంటారు. ఆయన అసితంగ భైరవుడు తూర్పున, ఆగ్నేయంలో రురుభైరవుడు, దక్షిణంలో చండభైరవుడు, నైరుతిలో క్రోధభైరవుడు, పశ్చిమంలో ఉన్మత్త భైరవుడు, వాయువ్యంలో కపాల భైరవుడు, ఉత్తరంలో భీషణ భైరవుడు, ఈశాన్యంలో సంహార భైరవుడు. ఈ యొక్క భైరవతత్వం ఎక్కువగా మనకి కాశీ వెళ్తే తెలుస్తుంది. కాశీలో ఉన్నటువంటి క్షేత్రపాలకుడు కాలభైరవుడు. కాశీలో ఉన్నటువంటి క్షేత్రపాలకుడే కాదు, ఈ యొక్క భూభాండంలో ఉన్నటువంటి సమక్ష క్షేత్రాలకు కూడా క్షేత్రపాలకుడు, రక్షకుడు, సర్వ సైన్యాధ్యక్షుడు కూడా భైరవుడే. పూర్వకాలంలో మనము శివాలయం తెరిచి లోపలికి వెళ్ళేటప్పుడు ఆ యొక్క స్వామి దగ్గర ఆ యొక్క దేవాలయానికి సంబంధించినటువంటి ఆ తాళం చెవులను ఎవరు ఇంటికి తీసుకువెళ్ళేటటువంటి ఆచారం లేదు. తాళం వేసిన తర్వాత గుడికి ఆ యొక్క ఆ తాళం చెవి మొత్తం అంతా కూడా ఆ యొక్క కాలభైరవ స్వామి యొక్క పాదాల చెంత ఉంచేవారు. ఎందుకు అంటే ఆ యొక్క దేవాలయ ప్రాంగణానికి, ఆ దేవాలయంలో ఉన్నటువంటి పరమేశ్వరునికి, ఆ యొక్క శక్తి స్వరూపమైన అమ్మవారికి కూడా రక్షకుడు భైరవుడు. మళ్ళీ ఉదయం లేవగానే ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకొని భైరవం దగ్గర, ఆ భైరవుడి దగ్గర ఆశీస్సులు తీసుకొని ఆ యొక్క తాళం చెవులను తీసుకొని కాలభైరవం భజే కాలభైరవం భజే కాలభైరవం భజే అనేటటువంటి మంత్రఘోషతో వారు ఆ యొక్క దేవాలయాన్ని తెరిచి లోపలికి వెళ్ళడం అనేది ఎప్పటి నుంచో వస్తున్నటువంటి ఆచారం. ఈశ్వరుడు కూడా చెప్తారు, ఎవరైతే నన్ను ప్రార్థించాలనుకుంటున్నారో, ఎవరైతే నన్ను చేరుకోవాలనుకుంటున్నారో వారు ముందుగా భైరవుణ్ణి ఉపాసించాలి. నేను నా యొక్క బాధ నుంచి, అంటే సతీ సహగమనం అయిన తర్వాత, ఆ సతీ సహగమనం అయిన తర్వాత పరమేశ్వరుడు తీవ్రమైనటువంటి బాధలో దుఃఖంలో ఉన్నప్పుడు ఆయన ఆ బాధ నుంచి తనను తను కాపాడుకోవడానికి భైరవ రూపాన్ని ధరించడం జరిగింది. తనంటాడు, ఎవరైతే మనుష్య జీవితం ధరించి సకల దారుణమైనటువంటి కష్టాలను అనుభవిస్తున్నారో వారి యొక్క కష్టాలను తీర్చేటటువంటి శక్తి స్వరూపం భైరవుడు. భైరవుడు నా యొక్క సంపూర్ణ అవతారము. భైరవుణ్ణి ఆరాధన చేసిన నన్ను ఆరాధన చేసినట్లే అని ఆ యొక్క పరమేశ్వరుడు చెప్పడం జరుగుతుంది. ఇలా పరమేశ్వరుడు అంటే లింగ స్వరూపంలో ఉంటారు, ఆ యొక్క ఆకార స్వరూపంలో, అవతార స్వరూపంలో కాలభైరవ స్వామి ఉంటారు. kalabhairava స్వామిని ప్రధానంగా మనం చెప్తాము. నేను ఇప్పటికే చాలామందికి చెప్పున్నాను, మన జీవితంలో వచ్చే రకరకాల సమస్యల నుంచి ఏ విధంగా మనం బయటకు పడాలి అంటే ఒక్కొక్క మంత్రం ఉంటుంది, ఒక్కొక్క ఉపాసన ఉంటుంది. ఆ విధంగా మనం బయటకు పడాలి అనేది ఇప్పటింతకు ముందు మనం చెప్పుకున్నటువంటి ఈ యొక్క కాలభైరవం కార్యక్రమంలో చర్చించుకోవడం జరిగింది. ఈ యొక్క కాలభైరవం అనేటటువంటి కార్యక్రమాన్ని మీరు యూట్యూబ్లో కూడా చూడొచ్చు. ఎవరైనా కూడా kalabhairava K A L A B H A I R A V A kalabhairava dot in అనేటటువంటి సైట్లో ఈ యొక్క కాలభైరవ తత్వానికి సంబంధించి, కాలభైరవ పరిహారాలకు సంబంధించి అన్నీ తెలుసుకోవచ్చు. వారు వాటిని తూచా తప్పకుండా పాటించి మీ జీవితాల్ని ఆనందమయం చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను. ఈ రోజున ప్రధానంగా కాలభైరవ తత్వం ప్రకారము ఎక్కువ మంది మనం చూస్తున్నాము. ప్రధానమైన సమస్య ఏమంటే, మా ఇంట్లో మా అబ్బాయి మా మాట వినట్లేదు, మా అమ్మాయి మా మాట వినట్లేదు, వీళ్ళని పద్దెనిమిది సంవత్సరాల వరకు ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు కూడా వీరికి ఎలాంటి లోటు లేకుండా మేము తీవ్రమైనటువంటి కష్టము బాధ అనుభవించి అనుభవించి వీళ్ళని పెంచాము, పెద్ద చేశాము, వీరికి చదువులు చెప్పించాము. ఈ రోజున వీరు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. పెండ్లి విషయం వచ్చేటప్పటికి వీరి సొంత ఆలోచనలతో ఉన్నారు, ఎవరో చెప్పినటువంటి మాయ మాటల్లో వీరు పడుతున్నారు, ఈ మాయ మాటల్లో పడి వారి జీవితాన్ని వారు పాడు చేసుకుంటున్నారు అని చాలామంది తల్లులు తండ్రులు బాధపడుతూ ఉంటారు. ఎవరైతే ఈ విధంగా మానసికంగా బాధపడుతున్నారో ఆ యొక్క తల్లులకు అందరికీ కూడా చెప్పే పరిహారం అంటే వాళ్ళ యొక్క ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు, అంటే వివాహానికి అంది వచ్చినటువంటి పిల్లలు వివాహ సందర్భంలో ఆలోచన చేసి నేను ఫలానా వివాహం చేసుకుంటాను, నాకు వారంటే ఇష్టం అనేటటువంటివి మనం చెప్పడం చూస్తూ ఉన్నాం. కులాంతర మతాంతర సంబంధించిన వివాహాలు అవి మంచిదే, కానీ ఒక అబ్బాయి జీవితంలో ఎలాంటి అబ్బాయి అమ్మాయి వస్తే వారి జీవితం బాగుంటుంది అనడానికి మనకు రకరకాల శాస్త్రాలు ఉన్నాయి. ఈ శాస్త్రాల ద్వారా తల్లిదండ్రులు ఏం చెప్తారంటే, మీరు ఈ అబ్బాయిని చేసుకుంటే మీ జీవితంలో ఇలాంటి సమస్యలు వస్తాయి, ఈ అబ్బాయిని చేసుకుంటే మీ జీవితంలో కష్టం అనేది రాకుండా మీ జీవితం అంతా ప్రశాంతంగా ఉంటుంది అని వారు చెప్తూ ఉంటారు. కానీ వీళ్ళు మాయలో ఉండడం వల్ల ఆ మాట వాళ్ళకి తలకెక్కదు. అలా ఉన్నప్పుడు ఎవరైతే ఈ విధంగా మానసిక బాధతో ఉన్నారో ఆ తల్లులందరూ కూడా ఒక చిన్న పరిహారం, kalabhairava స్వామికి సంబంధించిన తత్వం ప్రకారము ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రం నేను చెప్తాను, మీరు ఎవరైనా రాసుకోవచ్చు. ఈ మంత్రం చదవడం, ఒక పరిహారం చేయడం ద్వారా మీకు మీ కుటుంబంలో ఎవరైతే మీ మాట వినట్లేదో వారు పూర్తిగా మీ మాట వింటారు. దాని యొక్క మంత్రం ఓం కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో kalabhairava ప్రచోదయాత్. ఈ యొక్క kalabhairava గాయత్రిని ప్రతిరోజు ఒక మూడు మాలలు పారాయణం చేస్తూ ప్రతిరోజు ఇలా ఎంతకాలం చేయాలి అంటే ఒక మూడు నెలల పాటు చేయాలి. ఈ మూడు నెలలలో వారికి మంచి ఫలితం కనిపిస్తుంది. అప్పటి వరకు తల్లి మాట వినకుండా ఉన్నటువంటి ఆ అబ్బాయి వెంటనే తల్లి దగ్గరికి వచ్చి, అమ్మా నేను చేసిన తప్పు నన్ను మన్నించు, మీరేం చెప్తారో చెప్పండి, నేను అది శిరసావహిస్తాను అనేటటువంటి తత్వంలోకి ఆ అబ్బాయి మారుతారు. అలాగే ఈ యొక్క kalabhairava గాయత్రి చదువుతూ kalabhairava స్వామికి సంబంధించినటువంటి జన్మ వృత్తాంతం కథ అనేది ఉంది. ఈ కథను kalabhairava వ్రత విధానం అనేటటువంటి పుస్తకం ద్వారా, ఒక మూడు వారాలు కానీ ఐదు వారాలు కానీ మీ ఇంట్లో కాలభైరవ స్వామి వ్రతం ఆచరించి ఒక ఐదుగురు ముత్తైదువులకు ఆకుపచ్చని రవికను అంటే వస్త్రాన్ని, గాజులను, ఒక పండును, పసుపు, కుంకుమ, గంధం ఇత్యాది వస్తువులను దంపతులకు కానీ ముత్తైదువులకు కానీ వారికి ఇచ్చి వారి కాళ్లకు నమస్కరించడం ద్వారా వీరి జీవితంలో ఈ విధమైనటువంటి మానసిక బాధ పోయి వారి కుటుంబంలో సుభిక్షం తాండవిస్తుంది. వీరు వాళ్ళ పిల్లలకి ఏ వివాహాన్ని అయితే చేయాలనుకుంటున్నారో ఆ వివాహం చేయడంతో పాటుగా ఆ యొక్క అబ్బాయి, ఆ యొక్క జీవిత భాగస్వామి సర్వదా సుభిక్షంగా ఉండే అవకాశం ఉంది. ఇది అందరూ చేయొచ్చు. కాలభైరవ వ్రత విధానం అనేటటువంటి పుస్తకం ద్వారా ఎలా చేయాలి అనేటటువంటిది పూర్తిగా మీకు అర్థమవుతుంది. ఈ యొక్క కాలభైరవ తత్వం ప్రకారము మరొక విషయం ఏమంటే, అందరూ అంటూ ఉంటారు కాలభైరవ స్వామి తంత్రదేవత, తంత్రానికి సంబంధించిన వాళ్ళు అని. నేను వారందరికీ చెప్తాను, తంత్రదేవత అని ప్రత్యేకంగా ఎవరూ లేరు, ఎవరు ఉండరు, అది ఎక్కడా లేదు. కొంతమందిని భయాందోళనలకు గురి చేసేటటువంటి మాట అది. కొంతమంది స్వార్థపరులు కావాలని దీన్ని సృష్టించడం జరిగింది. ఇక్కడ మంత్రము, అలాగే యంత్రము, తంత్రము, ఈ మూడు శక్తి సాధకాలు. మంత్రము అంటే ఉదాహరణకి ఓం క్షేం క్షేత్రపాలాయ నమః అనేది మంత్రం. ఈ యొక్క క్షేత్రపాలుడు అంటే కాలభైరవుడు. ఆ యొక్క క్షేత్రపాలకుడు ఎలా ఉంటారు అంటే ఆయనకు ఒక స్వరూపాన్ని ఇచ్చేటటువంటి శక్తి సాధకమే యంత్రం. అంటే అష్టదిక్కులు అష్టభైరవం లిఖిస్తూ ఈ యొక్క క్షేత్రపాలకుడికి సంబంధించినటువంటి అక్షరాలను ఆ యంత్రంలో లిఖించి సమస్త ఉపాచారములు చేసేటటువంటి విధానాన్ని ఆ యొక్క యంత్రంలో మనం ప్రతిష్ఠ చేస్తే అది యంత్రం అవుతుంది. అంటే మంత్రాన్ని యంత్రంతో సాధన చేస్తూ, అలాగే తంత్రము, తంత్రం అంటే ఏంటి? క్రియా విధానం. ఆ యొక్క యంత్రానికి ఓం లం పృథ్వీ తత్వాత్మిక దేవతాభ్యో నమః గంధం సమర్పయామి, పుష్పం సమర్పయామి, ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి, నైవేద్యం సమర్పయామి, ఇలా ఉపచారం ఏదైతే ఉందో ఈ ఉపచారాన్ని తంత్రము అంటాము. అంటే మంత్రము, యంత్రము, తంత్రము ఈ మూడు కూడా ఒకే తత్వానికి సంబంధించినవి. మంత్రం చదవడం ద్వారా మనలో ఉండేటటువంటి శక్తి ఉద్దీపనం చెందుతుంది. ఉద్దీపనం అంటే నువ్వు ఎవరు, నువ్వు ఎక్కడి నుంచి ఉద్భవించావు, నీ యొక్క లక్ష్యం ఏంటి ఈ భూమిపైన అంటే ఇక్కడ పరమాత్ముడు ఈ భూమిపైన మనుషులను జన్మింపచేసేటప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క లక్ష్యం ఉంటుంది. ఆ లక్ష్యం ఏంటి? నువ్వు ఈ భూమిపైన జన్మించి సకల జనులకు కూడా వైద్య సేవను అందించు, వారి వారి యొక్క దీర్ఘకాలిక సంబంధించినటువంటి సమస్యలను పోగొట్టేటటువంటి వైద్యునిగా ఉండు అని దీవిస్తాడు. ఆయన భూమిపైనకు వచ్చి ఒక మధ్య వైద్యుడిగా తయారవుతాడు. ఇంకొక ఆయన వచ్చి నువ్వు ఒక నీతి నిజాయితీ కలిగినటువంటి ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ఉండు అని దీవించి పంపిస్తాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన నీతి నిజాయితీతో కూడినటువంటి ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉంటాడు. ఒక ఆయన్ని ఈ భూమిపైకి నువ్వు మంచి వ్యవసాయం చెయ్యి, సేద్యం చెయ్యి, సర్వజనులకు కూడా తినడానికి ఉండడానికి కావలసినటువంటి ఆహార ధాన్యాలు ఉత్పత్తి చెయ్యి అని పంపిస్తారు. ఇలా ఒక్కొక్కరి జీవితానికి ఒక్కొక్క లక్ష్యం ఉంటుంది. ఆ లక్ష్యం తెలుసుకోవాలి అంటే దానికి నిన్ను నువ్వు ఆరాధన చేసుకోవాలి, నిన్ను నువ్వు పూజించుకోవాలి, నీలో ఉన్న తత్వాన్ని నువ్వు తెలుసుకోవాలి. ఎప్పుడు తెలుసుకుంటావు నీలో ఉన్న తత్వం? ఎందుకంటే అందరిలో కూడా కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్యాలు అనేటటువంటి ఆరుగురు శత్రువులు మనసులో ఉంటారు. ఈ శత్రువులు ఎప్పుడు పోతారు? సాధన చేస్తే పోతారు. సాధన చేయకుండా వీరు పోరు. ఎవరి జీవితంలో అయితే కోపం పోతుందో, ఎవరి జీవితంలో అయితే అహంభావం పోతుందో, ఎవరి జీవితంలో అయితే కామ సంబంధించిన ప్రకోపాలు పోతాయో, ఎవరి జీవితంలో అయితే ఈర్ష్య అసూయలు పోతాయో తప్పకుండా వారి జీవితం అభివృద్ధి పదంలో నడుస్తుంది. ఇక్కడ మీరు జయించాల్సింది వేటిని అంటే ఫస్ట్ ముందుగా మీలో ఉన్నటువంటి ఈ నెగిటివ్ ఎనర్జీ. నెగిటివ్ ఎనర్జీ ఎక్కడుంది? ఈ భూమిలో నెగిటివ్ ఎనర్జీ లేదు, గాలిలో నెగిటివ్ ఎనర్జీ లేదు, అగ్నిలో నెగిటివ్ ఎనర్జీ లేదు, నీటిలో నెగిటివ్ ఎనర్జీ లేదు. ఈ యొక్క పంచభూతాలను ఉపయోగిస్తున్నటువంటి మనలో ఉంది నెగిటివ్ ఎనర్జీ. చూస్తూ ఉంటాం చాలామంది ఒక చిన్న వస్తువుని ఒక పదిసార్లు చూపించి పదిసార్లు చెప్పేటప్పటికి ఆ వస్తువు ఏదో గొప్పదనుకుంటాం. ఏమీ కాదు. ఇక్కడ అన్ని వస్తువుల కంటే గొప్ప వ్యక్తి ఎవరయ్యా అంటే, గొప్ప శక్తి ఎవరయ్యా అంటే మనిషి. మనిషిని మించినటువంటి శక్తి ఈ ప్రపంచంలో ఏదీ లేదు. మనిషి తను ఏది కావాలనుకుంటే అది చేస్తారు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే, మనం ఎందుకు తీవ్రమైన దుఃఖాల్లో ఉన్నాము, ఎందుకు తీవ్రమైన బాధల్లో ఉన్నామంటే మనలో మాయ, నకిలీతనం, మోసం అనేవి పూర్తిగా మనం పక్కకు నెట్టాలి. ఎప్పుడు నెట్టుతాం మనం? మనకి ఏదైనా ఒక ఆయుధం కావాలి కదా యుద్ధం చేయడానికి. ఆ ఆయుధాన్ని మీకు ఎవరిస్తారు ఈ భూమి పైన? భైరవుడిస్తారు, కాలభైరవుడిస్తారు. ఆ కాలభైరవుడి యొక్క ప్రసన్నత తీసుకుంటే ఏ ఏ దిక్కుల నుంచి ఎలాంటి కష్టాన్నైనా సరే తట్టుకొని వాటిని జయించేటటువంటి, కాలం పైన యుద్ధం చేసే శక్తి, కాలం పైన విజయాన్ని సాధించే శక్తి కేవలం భైరవుడిస్తారు.
ఈ kalabhairava స్వామికి పెద్ద పెద్ద పూజలు అవసరమే లేదు. ఒక రాగి చెంబుతో శుద్ధమైనటువంటి నదీ జలాన్ని తీసుకుని వెళ్ళి ఆ స్వామికి అభిషేకం చేస్తే చాలు. ఆయనకి సింధూరం అంటే ఇష్టం. ఆ యొక్క సింధూరాన్ని ఆయన యొక్క పాదాలకు లేపనం చేయడం ద్వారా, ఆయన భుజాలకు లేపనం చేయడం ద్వారా ఆయన యొక్క ఆశీస్సులు మన వైపు ఉంటాయి. ఇక్కడ ఒకటే, నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలి, నిన్ను నిన్ను బాగు చేసుకోవాలి, నిన్ను నువ్వు ఒక శక్తివంతమైనటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ కేంద్రంగా నిన్ను తీర్చిదిద్దుకోవాలి అంటే దానికి సాధన, ఉపాసన అవసరం. ఆ సాధన kalabhairava sadhana. ఈ ప్రపంచంలోనే కేవలం మంత్రం ద్వారా నిన్ను నువ్వు అభివృద్ధి చేసుకునేటటువంటి శక్తి కేవలం కాలభైరవుడి యొక్క తత్వంలోనే ఉంది. మీ యొక్క దేవాలయంలో లేకపోతే మీ మీ ప్రాంతాలలో ఎక్కడైనా సరే శివాలయాల్లో కానీ ప్రధానమైన దేవాలయాల్లో కానీ క్షేత్రపాలక kalabhairava స్వామి వారు లేకుంటే ఆ యొక్క కమిటీ వారితో, ఆ యొక్క ధర్మకర్త మండలి వారితో మాట్లాడి గ్రామంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా ఏకమై kalabhairava స్వామి యొక్క విగ్రహ ప్రతిష్ఠ చేసుకొని ప్రతిరోజు కూడా ఆ స్వామికి నీళ్లతో అభిషేకం చేయండి చాలు. మీ గ్రామం, మీ కుటుంబం, ఆ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది kalabhairava తత్వం. ఈ kalabhairava తత్వాన్ని అందరూ అలవర్చుకోవడం ద్వారా, మీ మీ పిల్లలకు నేర్పడం ద్వారా మీరు అద్భుతమైన తత్వంలోకి వచ్చే అవకాశం ఉంది. మీరే మహనీయులు అవుతారు, మీరే శక్తి కేంద్రాలుగా తయారవుతారు, మీరు బాగుంటారు, పది మందిని బాగు చేయాలనేటటువంటి సత్సంకల్పం వస్తుంది. మీ పైన భగవంతుడి ప్రసన్నత కలుగుతుంది. దీని ద్వారా ముక్తి మోక్షం రెండూ మీకు సంప్రాప్తించే అవకాశం ఉంటుంది. ఈ భూమిపైన జన్మించిన లక్ష్యం కూడా నెరవేరుతుంది. మీ అందరికీ కూడా ఆ kalabhairava స్వామి వారి యొక్క ఆశీస్సు లభించుకోక స్వస్తి.